పరిశ్రమలు గ్రౌండ్ అవ్వకుండానే ఉద్యోగాలు ఇచ్చేసారని ఎలా చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం పిఎస్సి మెగా డిఎస్పి నేను పెట్టారండి అధ్యక్ష ఆరు నెలల్లో మెగా డిఎల్ అధ్యక్షు చాలా స్పష్టంగా నాలుగో పేజీలు ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాల్ని చదవమంటారు అధ్యక్ష స్త్ అన్ ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం ఇచ్చామని చెప్పలేదు అధ్యక్ష ఇది కరెక్ట్ కదా ఉందాకూడదు పుస్తకం మాటలు చెప్పకూడదు అమ్మా

స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనండి చెప్పనండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురువు గారు దళితుల పైన ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 సేమే కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం గారితో నేను మాట్లాడుతున్నా నేను మేడం గారితో చర్చిస్తున్నా మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించినట్టు మీరు మీరు మాట్లాడతారా మీరు మాడతారా మీరు మారుతారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒకేతో ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు సభ్యుడు డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదర్ కోర్టుకెళ్ళింది మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఉదరగొట్టారు కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు అబ్బాయి మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం నుంచి ఉదరగొట్టారు కొట్టారు కదా మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా పెద్దగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు మరి ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాష చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్అట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోరురా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదులు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరెస్ పెద్ద కూర్చు ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తామని కూడా మాట్లాడాడు మరి ఎట్లా రాలే తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించపరిచారు అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు ఇందులో

ఇప్పుడు ఒక విషయం అధ్యక్ష ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనీ అటుకున్న స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకున్నాను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసాను అలవాటు అధ్యక్ష దయచేసి ఘోర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాడకూడదు చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నా చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేస్ ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్స్ విత్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష పదీక్ష ఓకే ఓకే కొంతమంది సభ్యులకు ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా దీక్ష ఓకే చెప్పలేదు చెల్లిలో కూడా దీక్ష చాలా మీరే అన్నారు దక్ష నేను అన్నలేదు నేను అయితే అన్లేదు కూర్చోండి నేనెక్కడ అనలేదు అదే దక్షిణ గౌరవ సభ్యులు మాకు ఇంగ్లీష్ రాదు దయచేసి తెలుగులో మా తెలుగు పుస్తకం తీసుకుని నేను చెప్తాను దక్షిణ మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడింది ఆపర్చునిటీ క్రియేట్ ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అవకాశాలు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగు చదిగల అధ్యక్ష నాకు ఆ బుక్ ఒకటి పంపించండి మీరు తీసుకోండి తెలుగు ఇంగ్లీషు సార్ రెండు పంపించారు

చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది భాషలోనూ భావనలోను తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటు సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి నాలుగు లక్షలు ఉద్యోగాలు ఏ అవకాశాలు కల్పించాము ఫ్యూచర్ లో వస్తాయనేది మీరు మీ తాలూకా భావం మీతో ప్రభుత్వం తాలూక ఉద్దేశం అబ్సలెటి అబ్సెట్ ఎన్నో కాంట్రోస్ అబ్సెలిటీ తెలియందో కాంట్రో నేను అధ్యక్ష ఈ రోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు ఉంది మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌర సభ్యులు ఏమనుకోబోతే దయచేసి కోరేది లాస్ట్ పాయింట్ సార్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా అంటే సార్ ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదాకా అది నేను అనేది అది అదే నేను ఇప్పుడు కల్పించామని లేదు త్రిమూర్తులు గారు నేను ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్ ఆడవ్ గారు ఏమన్నారంటే గారు ఏమన్నారంటే ఉద్యోగాలు ఇచ్చారు మీరు చెప్పారు ఎక్కడ ఇచ్చారని అడిగారు మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే